Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనము. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. యేసు ప్రభువు ఆయన బోధల ద్వారా, ఆయన జీవితం ద్వారా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ప్రజలను ప్రభావితం చేశాడు. మనలను ఉప్పుగా, వెలుగుగా ఈ లోకంలో ఉంచాడని చెప్పినప్పుడు అలాగే మనం ఉండాలని ఆయన కోరుకుంటాడు. దేవుడు మనలను ఈ వక్రజనము మధ్య జ్యోతుల వలె ప్రకాశించాలని కోరుచున్నాడు. మన చుట్టూ ఉన్న వారందరికీ మనం పరిమళ వాసనగా ఉండాలి. మనం లిఖింపబడిన అపోస్తులమని గుర్తుంచుకోవాలి. మన ప్రవర్తన, మాట, జీవితం అనేకులను క్రీస్తు వైపు నడిపించాలి. అప్పుడు మన ద్వారా మన పరలోక తండ్రి మహిమపరచబడతాడు. ప్రార్థన. యేసు ప్రభువా, నా జీవితంలో ఎంత గొప్ప ప్రభావాన్ని నీవు కలిగించావు. ఇక నుండి నా మాటలలో, నా చూపులో, నా ప్రవర్తనలో, నా ఆలోచనలో నిన్ను కనబర్చుటకు సహాయం చేయుము. నీవనుకున్నట్టుగా నేను ఉప్పుగాను వెలుగుగాను ఉండుటకు సహాయం చేయుము. యేసు ప్రభుని ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.